Hi friends, welcome to our YouTube channel. ఈరోజు సింపుల్గా ఎంతో టేస్టీగా తీయటి సేమియా పాయసం చిక్కబడకుండా ఈ విధంగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. మా వీడియోస్ని మొదటిసారి మీరు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకోవాలి. కళాయి కొంచెం వేడెక్కాక కొంచెం నెయ్యిని కూడా వేసేసుకోవాలి. అలా నెయ్యి కొంచెం కరగనివ్వాలి. నెయ్యి కరిగాక ఒక రెండు గ్లాసుల వరకు సేమియాని నేను తీసుకున్నాను. మీరు ఎంత కావాలో అంత తీసుకోవచ్చు. రెండు గ్లాసుల వరకు సేమియాని తీసుకున్నాను. తీసుకుని ఇలా కొంచెం రెండు నిమిషాల పాటు వేగనివ్వాలి. మాడిపోయే అంతవరకు వేగనివ్వకూడదు. లైట్గా వేయించుకొని పక్కకి తీసుకోవాలి. ఇలా లైట్గా వేపుకోవాలి. ఇలా వేగాక ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టించుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో మరికొంచెం నెయ్యిని కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక బాగా కరిగి తర్వాత కొంచెం కాజు, కొంచెం కిస్మిస్ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక ఒక బిర్యానీ ఆకును కూడా తీసుకోవాలి. ఇలా తీసుకున్నాక ముందుగా నేను రెండు గ్లాసుల వరకు సేమియా తీసుకున్నాం కదా, దానికి ఒక లీటర్ వరకు పాలను వేసేసుకోవాలి. లీటర్ పాలలో ఒక గ్లాస్ వరకు వాటర్ కూడా వేసేసుకోవాలి. అలా వేసుకుంటే సేమియా చిక్కబడకుండా చాలా టేస్టీగా ఉంటుంది.
ఈ పాలు మరిగేలోపు మరోవైపు రెండు గ్లా ముందుగా రెండు గ్లాసుల వరకు సేమియా తీసుకున్నాం కదా, రెండు గ్లాసులకు ఒక గ్లాస్ వరకు షుగర్ను మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక ఐదు ఒక ఆరు యాలకులు కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని మెత్తగా పౌడర్లా చేసుకోవాలి. ఇలా మరిగాక పంచదార ఏలాకు యాలకుల పొడిని కూడా వేసేసుకోవాలి. పంచదార యాలకుల పొడిని వేసుకున్న తర్వాత ఇలా బాగా కలుపుకోవాలి. ముందుగా వేయించుకున్న సేమియాను కూడా వేసేసుకోవాలి. వేసాక ఒక రెండు నిమిషాల వరకు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత పైనుంచి కొంచెం నెయ్యిని కూడా వేసేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత బాగా కలిపి బాగా కలుపుకోవాలి. చూశారు కదండి, ఎంతో టేస్టీగా ఉన్న కమ్మటి సేమియా పాయసం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ టేస్ట్ చాలా చాలా టేస్టీగా ఉండే ఈ కమ్మటి సేమియా పాయసం మీకు నచ్చితే మాకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.